Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక న్యూ కలెక్షన్ తీసుకొచ్చాను. చూడండి, శారీ అయితే ఇలా ఉంది. సో డోలా సిల్క్ అనమాట. డోలా సిల్క్లో కొంచెం న్యూ డిజైన్స్ friendship day కి తీసుకొచ్చాను అనమాట. ఒకసారి అయితే శారీ చూసేద్దాం ఎలా ఉందో. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఫ్రెండ్స్. sarees అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా ట్రెండింగ్ అనమాట. సో చూడండి, చూసేయండి, బార్డర్ ఇలా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఫ్రెండ్స్, ఆపోజిట్ ఉంటుంది. చూసేయండి, ఇదే అనమాట బ్లౌజు. చూడండి, చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. చూడండి, ఇలా ఉందన్నమాట. ఇప్పుడైతే వీటిలో కలర్స్ చూసేద్దాం. Yellow and blue combination, as it is blouse కూడా బ్లూ వస్తుంది. Only cost five fifty friends, ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఓకేనా friends, pink and blue combination, navy blue and pink combination, only five fifty. ఓకేనా friends, thank you for watching.